మద్దతు తెలపాలని కోరుకుంటున్నా. ఇప్పుడు చూస్తే ఇక్కడ నేను centre
Green city entrance,
Padmavathi Nagar green city సెంటర్లో ఒక లారీ రావటం, మొక్కజొన్న కంకులు అమ్మేవాళ్ళని అది నెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే రోడ్డు కొంచెం సైడు కొంచెం పెంచాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు పొడుగు బోర్డు పక్క పెంచినట్టు అర్జెంటుగా రోడ్డు వెడల్పు చేయాలి. అదే రకంగా మన ఎంపీ గారు ముఖ్యంగా దాన్ని పూలుకోవాలి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దాన్ని ప్రయోర్ చేయాలి. అదే రకంగా బీద మస్తాన్ రావు గారు రాజ్యసభ సభ్యులు, మన మంత్రి నారాయణ గారు, ఆనం రామనాయుడు గారు, ఎమ్మెల్యేలు అందరూ కూడా పూలుకొని రోడ్డుని ఎక్స్టెండ్ చేసేది ఒకటి, మరొకటి బైపాస్, అండర్ పాస్. ఇప్పుడు మొన్న అక్కడ మన సింహపురి హాస్పిటల్ దగ్గర ఒక బైపాస్ స్టార్ట్ చేయించారు మన ఎంపీ గారు, మంత్రి గారు అందరు కలిసి. అదే రకంగా ఇక్కడ రోడ్డు కూడా దీన్ని పెంచాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎస్పీ గారికి ఫోన్ చేశాను, ఎస్పీ గారు కాన్ఫరెన్స్లో ఉన్నట్టున్నారు, ఎత్తడం లేదు. ఎక్కడైతే యాక్సిడెంట్ జోన్లు ఉన్నాయో ఆ ప్రాంతంలో పోలీసుని రోజు పెట్టాలి. ఎందుకంటే పోలీస్ జనాభాకి తగ్గ పోలీసు లేరు, ఇది వాస్తవం. పోలీసు ఒకనే తప్పు పట్టలేం, కానీ దాని తగ్గ మేము ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతాం, పోలీసు వ్యవస్థను పెంచాలి. ఎక్కడైతే యాక్సిడెంట్ జోన్లు ఉన్నాయో ఆ జోన్లో పోలీసుని పెట్టాలి. సీసీ కెమెరాలు కూడా ఈ మధ్య నారాయణ గారు చెప్పారు, ఇంట్లో పెడతామని, అన్నీ పెట్టాలి. ఎక్కువగా అండర్ పాసులు చేయాలి. వీటికన్నిటి తోటు నెల్లూరుకి రైల్వే లైన్ ఆ పక్క తూర్పు పడమర ప్రాంతాలు కలిపేదానికి ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా అవసరం. అది అనేక సందర్భాల్లో మేము అడుగున్నాం, దాని డిమాండ్ కూడా దాన్ని ఎక్కువ చేస్తాం. ఈరోజు ముగ్గురు చనిపోయారు, పాపం వాళ్ళు ఎక్కడా కూడా ఇంకా పూర్తిగా రాలేదు. ఇద్దరు అల్లిపురం అంటున్నారు. సరే ఇప్పుడు హాస్పిటల్ కూడా వెళ్తాను, వాళ్ళకి ఏం చేయాలో ప్రభుత్వం పూర్తిగా ఆదుకుంటుంది. మంత్రి గారితో నారాయణతో మాట్లాడతాం, అదే రకంగా మా ఎంపీ గారితో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో మాట్లాడతాం. వాళ్ళకి ఏం సాయం చేయాలో తప్పకుండా తక్షణ సాయం అందుతుంది. హాస్పిటల్లో కూడా పూర్తిగా వారికి ఏం సేవలు అందించాలో ప్రభుత్వం ఇప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడతాను, వాళ్ళకి అందించేదానికి అన్ని ప్రయత్నాలు కూడా చేస్తానని చెప్పి మీ అందరూ తెలియజేస్తూ, మాతో చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు సానుభూతి చేస్తూ వారికి కుటుంబానికి భగవంతుడు ధైర్యం చెప్పాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈ దురదృష్టకరంలో వరుసగా రావాల్సి వస్తుంది. మనం చూస్తే సంఘం దగ్గర, ఈరోజు చూస్తే ఇక్కడ, నిన్న చూస్తే ఢిల్లీలో, అంటే ఒక దేశానికే సవాలయ్యే పరిస్థితి వస్తుంది. ఇది అందరం ఎదుర్కోవాల్సిన పరిస్థితి, అందరం ధైర్యంగా ఉండాలి ఇక్కడ. ఎందుకంటే రోడ్డు పెంచాల్సిన అవసరం ఉంది. రోడ్డు మూడో ఎక్స్టెండ్ చేసి 6 లైన్ చేయాలి తప్పకుండా. దానికి ఎంపీ గారు పార్లమెంటులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు గారు, నెల్లూరు చెందిన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు గట్టిగా కృషి చేయాలి. దానికి మంత్రి గారు నారాయణ గారు, ఆనం రామనాయుడు గారు, ఎమ్మెల్యేలు అందరూ కూడా దీన్ని గట్టిగా ప్రయత్నించి దీనికి ఒక రూపం తేవాలని చెప్పి నేను కోరుతున్నా. ఇప్పుడే హాస్పిటల్కి వెళ్తున్నాను. వాళ్ళకి ఏం కావాలో ప్రభుత్వంతో మాట్లాడి, నారాయణ గారితో మాట్లాడి వారికి హాస్పిటల్ ట్రీట్మెంట్ కానివ్వండి, ఆ కుటుంబాలను ఆదుకునేది కానీ అన్నీ చూస్తామని చెప్పి పూర్తిగా ఆదుకుంటామని కూడా తెలియజేస్తున్నాం.
సార్, 2 రోజులు.